వస్తే కాంగ్రెస్ పార్టీ మళ్ళా ఉప్పొంగిన సముద్రంగా ఒక తుఫానుగా లేస్తాదని చెప్పి చెప్తే ఆమె వచ్చి పార్టీ పగ్గాలు తీసుకున్నది. తీసుకున్న తర్వాత ఆయన ఏమంటాడు, ఆయనకు వణికి పుట్టింది ఆయనను చూసి. ఇంకొక మాట అంటాడు, అవినాష్ రెడ్డి ఆణిముత్యంలాగా వస్తాడంట. ఆయన ఆయన గెల్ ఆయన గెలిస్తే ఈయన గెలిస్తే చెప్పడం ఏమంటే ఆయన ఓడిపోతే నేను కూడా రాజీనామా చేస్తా అని చెప్పడం జరిగింది. అన్న రాచమల్ల శివప్రసాద్ అన్న, నీకు సవాల్ ఇస్తున్నా, నువ్వు ఆ ఎంపీ అవినాష్ రెడ్డి గారికి మన ycp ఎమ్మెల్యేలు, రాష్ట్రంలో ఉండే ఎమ్మెల్యేలు అంతా ఎవ్వరు మాట్లాడరు, వాళ్ళక్కడ లబ్ధి పొందేదానికి నువ్వు మాటలు తప్ప ఏమీ లేదు. ఇంకొక మాట చెప్తున్నా, నువ్వు ఖచ్చితంగా మాట మీద నిలబడు. అవినాష్ రెడ్డి ఓటమి ఖాయం, నువ్వు ఓటమి ఖాయం, గెలిచినా నువ్వు రాజకీయ సన్యాసం చేస్తావు. ఈ మాటకు ఈ proddatur ప్రజలు అందరికీ శివాలయం సెంటర్లో శివపరాతల్లి సాక్షిగా నువ్వు ప్రతిజ్ఞ చేసి చెప్పాలి. మీడియాలో అంత ఘోరంగా మాట్లాడతావా నువ్వు? ఆయమ్మ వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు, మన rayalaseema వాసి, kadapa జిల్లా వాసి, అన్నీ తెలిసి ప్రజలు మభ్యపడి మాట్లాడతావా? ఆ విధంగా మాట్లాడకుండా అమ్మ ఒకటే మాట చెప్తున్నాం, మాకు kadapa జిల్లా వాసులం ఎక్క రాష్ట్రానికి పోయినా మీ kadapa అంటే ఎవరు గుర్తుస్తారమ్మా? వైఎస్ రాజశేఖర రెడ్డి గుర్తు వస్తాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి మీది కడపమ్మా, రాజ రెడ్డి గారు బాగుండారమ్మా అంటారు. ఆమె తనయులు మీకు సేవ చేయాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఆమె ఒంటి చేత్తో తీసుకొని ఈ kadapa ఎంపీ అభ్యర్థిగా నిలబడిన నిలబడినారు. కావున మీరు వాళ్ళ డబ్బులు తీసుకోండి. ఆయనకు మీరు తెలుసు బాగా, ఆయనకు ధర్మలకు రెండు బస్సులు ఉన్నాయి, నాకు నాలుగు బస్సులు ఉన్నాయి. ఇక్కడ ఆటో నగర్ వాళ్ళంతా ఉన్నారు. ఏనా చేతులు ఎత్తండి. ధర్మాలకు బస్సులు రెండు తిప్పుతున్నాడు ఆయన లీజుకు తీసుకొని. నాకు ఓన్గా నాలుగు బస్సులు ఉన్నాయి, నాకు టిప్పర్లు ఉన్నాయి, నా దగ్గర ఆటోమొబైల్ సామాన్లు అప్పులు తీసుకుపోతున్నాడు. ఇప్పుడు క్రికెట్ బెట్టింగ్, ఇసుక మాఫియా మొత్తం వాళ్ళకు కప్పం కట్టాల్సిందే. లాస్ట్కు కూరగాయల మార్కెట్ వాళ్ళు కూడా ఆయనకు లోబడి పని చేయాల్సిందే. ఎక్కడ బండి పెట్టుకొని వ్యాపారాలు చేయాల్సి చేస్తే పోలీసు వాళ్ళు వస్తారు, ట్రాఫిక్ అడ్డమంటారు. బంగారెడ్డి చెప్పినాడంటే బండి శాంక్షన్ అలా పెట్టుకొని వ్యాపారం చేసుకోవాలా. ఆ విధంగా వ్యక్తి, ఆ విధంగా ఉండే రాచమల్లు శివప్రసాద్ మాకు అవసరమా చెప్పండి మీరు? అవసరమా?
కాబట్టి మీకందరికీ రెండు చేతులు నమస్కరించుకుంటూ ఇంకొక సవాల్ ఇసురుతున్నా ప్రసాద్ రెడ్డినా, నేను నువ్వు గెలిచినా అవినాష్ గెలిచినా ఈ ఊరు విడిచిపెట్టా, నేను ఛాలెంజ్ చేస్తున్నా. నేను ఊర్లో ఈ kadapa జిల్లాలోనే ఉన్నాను, నివాసము విడిచిపెట్టిపోతా. అందరూ మాట్లాడాల్సిందిగా టైం ఉంది కాబట్టి నేను ఈ నా అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కరించుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.